నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మొంథా తుఫాను ప్రభావం గడిచిన నాలుగు రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో దీని ప్రభావం కనిపిస్తూనే ఉంది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ మీద విరుచుకు పడబోతోంది అని చెప్పేసి భారత వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ జారీ చేసిన హెచ్చరికలు రావడానికన్నా ముందు నుంచే వర్ష ప్రభావం ఎక్కువగానే ఉంది. అనేక జిల్లాలు అంటే ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే ఇటు చూసుకుంటే ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా మొత్తం అంతా కూడా ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది వాతావరణ శాఖ అధికారుల ద్వారా. వాళ్ళు ఇప్పటికే వెలువరించిన వాతావరణ సమాచారాన్ని బట్టి ఇక్కడ అధిక వర్ష వర్షపాతం నమోదైనట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో చూసుకుంటే ఈ మొంథా తుఫాను ప్రభావం మరీ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి, అంటే మచిలీపట్నం దగ్గర నుంచి చూసుకుంటే ఒంగోలు వరకు కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలియచేసింది. అందుకనే ఇప్పుడు ప్రభుత్వం కూడా వెంటనే అలర్ట్ అయింది. ఎక్కడికక్కడ ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. అంటే వంద కిలోమీటర్ల నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి అని అంటే మరి అది ఎంత ప్రభావవంతమైన తుఫాను అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే అధికారులందరినీ కూడా ఎక్కడికక్కడ పరుగులు పెట్టిస్తున్నారు. అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కోస్తాలోని అన్ని జిల్లాల్లో సీనియర్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించేశారు. వాళ్ళ మీద ఆర్పి సిసోడియా అలాగే అజయ్ జైన్ వంటి ముఖ్యమైన అధికారుల్ని జోనల్ అధికారులుగా నియమించారు. వీళ్ళంతా కూడా తుఫానుకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు వార్ రూమ్, సెక్రటేరియట్లో ఏదైతే వార్ రూమ్ ఏర్పాటు చేశారో అక్కడికి పాస్ చేస్తారు. అలాగే ఏవైతే సహాయక చర్యలు కావాలో వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ పై అధికారులకి పంపిస్తారు. ఎప్పటికప్పుడు వాళ్ళు అందించిన సమాచారాన్ని బట్టి ఇక్కడ సహాయక చర్యలు కూడా చేపడుతూ ఉంటారు. ఏ జిల్లాలో అయితే సహాయక చర్యలు కావాలో, ఏ జిల్లా అయితే ముప్పు ప్రాంతానికి ఎక్కువగా గురైందో, ఏ జిల్లాలోని ఏ ప్రాంతంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడికి సహాయక చర్యలు వెంటనే వెళ్ళేలాగా ఇలా one and one one and one అంతా కూడా లింకప్ చేసుకుని మొత్తం కూడా అలర్ట్గా ఉంది ప్రభుత్వం అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. పైగా ఇప్పటికే కాల్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ కాల్ సెంటర్లకి నంబర్కి కాల్ చేస్తే కనుక ఏవైనా ఎవరైనా కానీ విపత్తుల్లో ఇరుక్కుంటే, ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఈ కాల్ సెంటర్కి కాల్ చేస్తే వెంటనే అధికారులు హెల్ప్ చేస్తారు. వాళ్ళంతా కూడా సహాయక సిబ్బందిని అక్కడికి పంపించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పటికే మరి ఆంధ్రప్రదేశ్ విపత్తుల శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా అధికారులతోటి సమీక్షలు నిర్వహించారు. అధికారులతోటి సమీక్షలు నిర్వహించి ప్రజలందరికీ కూడా ఏపీలోని ఏదైతే వరద ప్రా ప్రభావిత ప్రాంతాలు అని చెప్పేసి ముందుగానే గుర్తించారో ఆ ప్రాంతాలందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఎస్ఎంఎస్ అలర్ట్, అలాగే Call alert, I V R call alert ఇవన్నీ కూడా పంపించారు, మెసేజెస్ కూడా పంపించారనమాట. సో దీన్ని బట్టి ఎంత జాగ్రత్త వహిస్తున్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా వంగలపూడి అనిత అయితే, మంత్రిగా ఉన్న అనిత అయితే ప్రజలకి ఒక సందేశాన్ని కూడా పంపించారు. ఎవరూ కూడా అనవసరంగా బయటికి వెళ్ళొద్దు, అత్యవసరమైతే తప్ప తుఫాను సమయంలో బయటికి రావద్దు, పైగా చెట్ల నీడలో నుంచోవద్దు, వర్షం పడుతున్న సమయంలో చెట్ల నీడలో ఉండొద్దు. అలాగే పాడుబడిన ఇళ్లలో ఎవరైనా ఉంటే గనక వాళ్ళని అధికారులు ఇమీడియట్గా ఖాళీ చేయించి సురక్షితమైన ఇళ్ళకి లేదా వాళ్ళ బంధువుల ఇళ్ళకి పంపించే ఏర్పాట్లు కూడా ముందుగానే చేయమని చెప్పేసి మంత్రి అనిత సూచనలు జారీ చేశారు అధికారులకి. అలాగే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గురించి కూడా చెప్పుకోవాలి ఇక్కడ. సో ఆయన కూడా విద్యుత్ శాఖలో సమీక్షలు నిర్వహించారు. సమీక్షలు నిర్వహించి ఎవరైతే విద్యుత్ శాఖలోని ఉద్యోగులు సెలవులో ఉన్నారో వాళ్ళందరి సెలవులు క్యాన్సిల్ చేసేశారు. మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వరద ప్ర అంటే తుఫాను ప్రభావిత ప్రాంతాలుగా ఏవైతే గుర్తించారో ఆయా ప్రాంతాల్లో విద్యుత్కి సంబంధించిన స్తంభాలని కూడా ప్రత్యేకంగా పరిశీలించాలని ఆదేశించారు. ఎందుకంటే శిథిలావస్థలో ఉన్న స్తంభాలు కావచ్చు, కాస్త కూస్త డ్యామేజ్ అయిన స్తంభాలు కావచ్చు, ఇవి తుఫాను ధాటికి అంటే వంద కిలోమీటర్ల నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉందని చెప్పుకున్నాం కదా. సో దాని ప్రభావంతో ఈ స్తంభాలు కూలిపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, లేకపోతే విద్యుత్ ఘాతం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఒక్క ప్రాణం నష్టం కూడా జరగకూడదు. ఎక్కడా కూడా ఎలక్ట్రిసిటీకి కూడా వీలైనంత వరకు ఎలక్ట్రిసిటీ సప్లైకి కూడా ఎక్కడ అంతరాయం కలగకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళందరి చేత సర్వే చేపించి డ్యామేజ్గా ఉన్న స్తంభాలకి యుద్ధ ప్రాతిపదికన కాస్త వాటిని నిలబెట్టడం కానీ, లేకపోతే సపోర్ట్ ఇచ్చేలాగా కానీ, లేకపోతే వీలైతే అసలు కొత్త వాటిని ఏర్పాటు చేసేలాగా, ఈలోపే కొత్త వాటిని ఏర్పాటు చేసేలాగా జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. అలాగే ఎక్కడికక్కడ సెల్ ఫోన్ టవర్స్ విషయంలో కూడా కమ్యూనికేషన్ గ్యాప్ రాకూడదు కాబట్టి సెల్ ఫోన్ టవర్స్ దగ్గర కూడా డీజిల్ జనరేటర్స్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకని తుఫాను ప్రభావిత సమయాల్లో వరదలు వచ్చినా, లేకపోతే చెరువు కట్టలు తెగిపోయినా, కాలువ కట్టలు తెగిపోయినా వాటికి సమాన్ వాటికి సంబంధించిన సమాచారాన్ని అధికారులకు చేరవేయాలంటే ఖచ్చితంగా కమ్యూనికేషన్ కావాలి. మరి ఇలాంటి సమయంలో సెల్ ఫోన్ టవర్స్కి విద్యుత్ అందక కమ్యూనికేషన్ నిలిచిపోతే మరి ప్రాబ్లం అవుతుంది కాబట్టి అక్కడ డీజిల్ జనరేటర్స్ని ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి విషయంలోనూ అలర్ట్గా ఉంటున్నారు. మరోవైపు విద్యుత్ శాఖ మంత్రి, మరోవైపు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా అలర్ట్గానే ఉన్నారు. రైతులని వారి పంటల పట్ల అలర్ట్గా ఉండాలని సూచించారు. పంటలు వేసిన రైతులు, పండ్ల తోటల వాళ్ళైతే ముఖ్యంగా అరటి తోటల లాంటి వాళ్ళు బాదుల్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ లోపే అని చెప్పేసి చెప్పారు. అలాగే వరి వేసిన రైతులు వాళ్ళ పొలాల్లోని నీటిని బయటకు పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ తుఫాను వల్ల అధిక వర్షపాతం వల్ల పొలాల్లో నీరు ఎక్కువగా చేరే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. మరోవైపు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కూడా ప్రజలకి అలర్ట్ ఇచ్చారు. ఏంటంటే శుద్ధమైన నీటినే తాగాలి. ఎందుకని అంటే ఈ తుఫాను తగ్గిన తర్వాత నీరు అందక ఏదైనా కలుషిత నీరు త్రాగితే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. పైగా వైద్య శాఖ వైద్యకి వైద్య శాఖకు సంబంధించిన అధికారుల్ని కూడా అలర్ట్ చేశారు. అంతా కూడా సంసిద్ధంగా ఉండాలి, అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది కాబట్టి తుఫాను తర్వాత ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు మందులు, వైద్యం అందించేలాగా ప్రతిదీ కూడా సిద్ధం చేసుకుని ఉండాలి అని చెప్పేసి వైద్య శాఖ అధికారులకి సూచనలు జారీ చేశారు మంత్రి సత్యకుమార్. సో ఇదంతా కూడా చూస్తుంటే మనకి చంద్రబాబు లాంటి నాయకుడు ఉంటే వరదలు లేదా తుఫాను ఏ వచ్చినా సరే, ఏది విపత్తు ఏదైనా సరే ఆయన ఉంటే, ఆయన లాంటి నాయకుడు ఉంటే ఎటువంటి భయము లేదు అని చెప్పడానికి ఇదొక సూచనలాగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇలాగా ప్రతి ఒక్క మంత్రిత్వ శాఖని, ప్రతి ఒక్క మంత్రిని, ప్రతి ఒక్క అధికారిని అలర్ట్ చేయటం, వార్ రూమ్లు ఏర్పాటు చేయటం, కాల్ సెంటర్లు ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా ఆయన టైంలోనే మనం చూస్తాం. గతంలో కూడా చూసుకుంటే ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కూడా ఇలాగే పెద్ద తుఫాను వచ్చింది. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత హుద్హుద్ వచ్చింది, తిత్లీ కూడా వచ్చింది. ఇక ముఖ్యంగా హుద్హుద్ తుఫాన్ లాంటిదైతే అసలు విశాఖపట్నం మళ్ళీ విశాఖపట్నం లాగా గతంలో లాగా రూపురేఖలు సంతరించుకోవాలి అని అంటే ఒక పదేళ్లు పడుతుంది అనుకున్నారు. కానీ ఆయన ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే విశాఖ రూపురేఖలు మార్చేశారు. ఎందుకంటే హుద్హుద్ తుఫాను టైంలో రెండు వందల కిలోమీటర్ల వేగంతో గాలి వీచడం వల్ల ఎక్కడికక్కడ చెట్లన్నీ కూడా నేలమట్టమైపోయాయి, బలహీనంగా ఉన్న ఇళ్ళు డ్యామేజ్ అయిపోయాయి, ప్రజల జీవనం అస్తవ్యస్తమైపోయింది, కరెంటు లేదు, వాటర్ లేవు, అంతా కూడా అంటే ఎటు చూసినా కానీ బీభత్సమే కనిపిస్తుంది, తుఫాను బీభత్సమే కళ్ళకి కనిపిస్తుంది, కూలిపోయిన చెట్లు, ఇళ్ళు అవే కనిపిస్తున్నాయి. కానీ దాన్ని కూడా ఆయన ఎదుర్కొని విశాఖపట్నానికి కొత్త రూపు ఇచ్చారు. అంటే నేను ఎలాంటి విపత్తునైనా ఎదుర్కోగల ముఖ్యమంత్రిని అని చెప్పేసి తనకి తాను నిరూపించుకున్నారు. అలాంటిదే తిత్లీ కూడా. తిత్లీ తుఫాను తుఫాను టైంలో కూడా ఆయన దగ్గరుండి అన్ని ఏర్పాట్లు పర్యవేక్షించి ప్రజల్ని అలర్ట్ చేసి, అటు అధికారుల్ని కూడా అలర్ట్ చేసి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం లాంటివి చేసి ప్రాణ నష్టం అనేది జరగకుండా చూశారు. ఆస్తి నష్టమైతే ఎవరూ తప్పించలేనిది. ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఆస్తి నష్టాన్ని ఎవరూ ఆపలేరు, ఎందుకంటే తుఫాన్ని అరిచేతిలో ఆపలేం కాబట్టి, అరిచేతితో ఆపలేం కాబట్టి. సో ఇరవై వేల కోట్ల రూపాయల నష్టం హుద్హుద్ తుఫాన్లో జరిగింది. తిత్లీ కూడా చాలా పెద్ద ఎత్తునే నష్టం జరిగింది రైతులకి. కానీ ప్రాణ నష్టం అయితే జరగకుండా చూసుకోవడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. సో ఇప్పుడు కూడా మొంథా తుఫాను గురించి ఎంత మేర ఆస్తి నష్టం జరుగుతుందా, ఎంత మేర పంట నష్టం జరుగుతుందా అనే విషయంలో అందరూ కూడా వణికిపోతున్నారే. కానీ ప్రాణ నష్టం విషయంలో అయితే చాలా అంటే దిటవుగానే ఉన్నారు ప్రజలంతా కూడా, ధైర్యంగానే ఉన్నారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు సూచనలు చేస్తుంది, ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తుంది ప్రజల్ని. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు అనే విషయంలో కూడా కాస్త భరోసాగా ఉన్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. సో మొంథా తుఫానుని ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు.